మీనరాశి వారికి ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు ఐదు ఐదు మూడు ఒకటి. అయితే ఈ సంవత్సరం మీనరాశి వారికి ముఖ్యంగా ఈ గురుగ్రహ ప్రభావం వల్ల కొద్ది కాలం పాటు వీళ్ళకి ఎలా ఉంటుందంటే, కొంతకాలం వ్యక్తుల యొక్క సహకారంలో కానీ, సాంఘిక సంబంధాల విషయంలో కానీ, జీవిత భాగస్వామితో ఉండే మిత్రత్వం మొదలైన విషయాలు కానీ సామాన్యంగా ఉన్నాయన్నట్టుగా భావన చేయడం, కానీ ఆర్థిక విషయాలు మాత్రం లాభదాయకంగా ఉండడం, తండ్రి మొదలైన వారి వైపు నుంచి ఏదైనా ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలత, సపోర్ట్ లాంటిది బాగున్నట్టుగా ఉంటూ ఉన్నప్పటికీ ముఖ్యంగా గురుడు ఎప్పుడైతే రాశి మారతాడో ఈ రాశి మారిన సమయంలో మాత్రం గృహం, వాహనం, స్థిరాస్తులు, దీంతోపాటు వ్యవసాయ భూములు, తల్లి, వారి యొక్క ఆరోగ్యం మొదలైన వాటి మీద వీళ్ళ యొక్క ఫోకస్ అనేది అధికంగా ఉండడం, ముఖ్యంగా ఇలాంటి వాటి మీద ఫోకస్ ఉండడం, అది మీ వృత్తి విషయాల్లో ఒకటి, తర్వాత ఈ రకమైన కుటుంబ బాధ్యతలు, ఈ యొక్క స్థిరాస్తులు, వీటి మధ్య కొంత మీకు అస్వతంత్రత అనేది ఏర్పడే అవకాశం ఉంది. కనుక తగిన విధంగా ప్రణాళికాపరంగా మీరు ముందుకు వెళ్తూ ప్రయత్నాలు చేయాలి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం వాడికి జన్మరాశిలోకి రావడం వల్ల దీనివల్ల వాళ్ళకి ఆరోగ్య విషయంలో మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ వ్యాయామ ప్రాణాయామాల ద్వారా కానీ, అలాగే దాంతోపాటుగా ముఖ్యంగా వీళ్ళు చేయవలసింది ఏంటంటే ఈ సం ఈసారి వాళ్ళకి వ్యక్తుల సహకారం ఉంటుంది. మొన్నటిదాకా సహకారం లేదు, సజ్జన సహకారం ఆశించిన స్థాయిలో లేదు, కింద వారు సహకరించలేదు అనుకున్న విషయాలు మాత్రం ఇప్పుడు కొంతవరకు ఇంతకు ముందు కన్నా అనుకూలత అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే సాంఘిక సంబంధాలు కూడా బాగుంటాయి, వ్యక్తుల సహకారం బాగుంటుంది, మంచి మిత్రులు కూడా ఏర్పడతారు. వారి ద్వారా అనుకున్న పనులు సాధించడానికి మీరు కొంతవరకు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, భాగస్వామి వ్యవహారాల్లో కూడా చాలా వరకు అది అనుకూలతలు చూపిస్తూ ముందుకు వెళ్తుంది. కానీ వృత్తికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఘర్షణ అనేది ఉండడం బట్టి ఆ వృత్తి విషయాల్లో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటూ దాన్ని నిలుపుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఇక రాహుకేతుల విషయంలో మాత్రం వీరికి ఏదైనా దూర ప్రదేశాలకు వెళ్ళడం, విహారయాత్ర లాంటి వాటికి వెళ్ళడం, కొన్నిసార్లు ఏదైనా ఫారెన్ టూర్స్ లాంటి వాటికి వెళ్ళడానికి, గంగా స్నానాలు మొదలైన వాటికి వెళ్ళడానికి, ఇలాంటి వాటన్నిటికీను ఇదవ్వడం. తర్వాత ఖర్చుల విషయంలో కూడా ఇతరులు మిమ్మల్ని మోసం చేయకుండా తగిన విధంగా జాగ్రత్తలు చేస్తూ పర్చేజులు అంటే కొనుగోలు మొదలైనవి చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎదుర్కొంటున్న సమస్యలు ఏదన్నా ఉంటే దుర్గాదేవికి సంబంధించిన శ్లోకాలు కానీ, లేకపోతే దుర్గాదేవికి సంబంధించిన దేవాలయ సందర్శన, అరుణాచల శివ మొదలైన పఠించుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి చాలా వరకు మీకు ఎదురవుతున్న సమస్యల్ని అధిగమించవచ్చు. ముఖ్యంగా ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రాశి ఫలితాలని కూడా గోచార రీత్యా చెప్పుకున్నాం కాబట్టి కేవలం అది ఆ విషయంలో వాళ్ళు ఏమనుకుంటారంటే చాలామంది ఏలినాటి శని, అష్టం శని, అర్ధాష్టం శని, లేకపోతే దీంట్లో ఏదో సమస్య ఉంది కాబట్టి మనం ఇలా అవుతాం అని అనుకోవాల్సిన బాధకి ఆస్కారం లేదు. కారణం ఏంటంటే ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు ఎప్పుడైతే మీకు అనుకూలంగా ఉంటాయో గోచార రీత్యా ఎదురవుతున్న సమస్యలు వాటికి సంబంధించినవి చిన్న చిన్న సమస్యలుగా చూసుకుంటూ అవకాశం ఉంటే దానికి తగిన పరిహారాలు పాటించుకుంటూ ముందుకు వెళ్ళడంలో తప్పు లేదు. అంతేగాని దీన్ని మాత్రమే ఇలా ఉంది కాబట్టి మాకు ఇలా ఉందని బాధపడకుండా దానికి తగిన పరిహారాలు, పరిష్కారాలు ఏమైనా ఉంటే చేసుకుంటూ వ్యక్తిగత జాతకంతో కలిపి చూసుకుంటూ దాని ప్రకారం ముందుకెడితే గోచార ఫలితాల విషయంలో అంతగా ఘర్షణ పడకుండా ముందుకు వెళ్ళగలుగుతారు.